క్షీరసాగర్ గ్రామంలో కేబీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో టెర్రరిస్టుల దాడిని నిరసిస్తూ నిరసన చేపట్టారు. మరణించిన హిందువుల ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఇటీవల జరిగిన ఉగ్రదాడిలో ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి దాదాపు ఇరవై ఎనిమిది మంది హిందువులను టెర్రరిస్టులు పొట్టన పెట్టుకోవడం అమానుషమని, ఇలాంటి దాడులు సభ్య సమాజం ఏమాత్రం సహించదని కేబీఆర్ ఫౌండేషన్ చైర్మన్ కొన్యాల బాలరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మూలుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో కేబీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక గ్రామ పంచాయతీ నుండి గ్రామ పురవీధుల్లో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు హేయమైన చర్యగా భావిస్తూ ఉగ్రవాదుల దాడి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, హిందువులైనా ముస్లింలైనా ఒంట్లో పారే రక్తం ఒకటేనని, హింసాకాండను హింసాత్మక చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దని భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు తారక సురేష్, వెంకటేష్ గౌడ్, మాజీ ఉప సర్పంచులు కొన్యాల శ్రీనివాస్ రెడ్డి, గుడ్ల శ్రీనివాస్ రెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రంగాలలో మన దేశం మన దేశం వాళ్ళని ఖచ్చితంగా మనోళ్ళే అని చెప్పి గుర్తుపట్టి మరీ చంపిర్రు. మనం వాళ్ళు కాలిస్తే చచ్చిపోయినాం, మనం అరిస్తే చచ్చిపోయేటట్టు మనం చేయాలి.
మాతరం, జై భారత్. మనము నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గావ్ అనే పర్యాటక కేంద్రమైనటువంటి, అది పుణ్యక్షేత్రంగా ఉన్నటువంటి పర్యాటక కేంద్రంలో అందరూ ఆడుకునే సమయంలో, పాడుకునే సమయంలో ఉగ్రదాడులు, పాకిస్తాన్ ఉగ్రదాడులు మన వెంట వెంటాడి నువ్వు హిందువా ముస్లిమా అని పేరు చెప్పుకుంటూ భార్య ముందు భర్తను, భర్త ముందు భార్యను చెండాలి చీల్చి చెండినటువంటి ఆ పాకిస్తాన్ తీవ్రవాదులకు తగిన బుద్ధి చెప్పే విధంగా భారత ప్రభుత్వం పనిచేస్తుంది, పనిచేస్తా అని ఆశిస్తా ఉన్నాము. అదేవిధంగా మా ఈ గ్రామంలో ఒక పిలుపు మేరకు నిజంగా మా అందరి పెద్దలు, మహిళలు, ఉత్సాహవంతులు, యువకులు అందరూ కలిసి ఆ యొక్క ఘటనకు నివాళులర్పించేందుకు వచ్చి వచ్చి మేము ఈ వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని గ్రామంలో ఒక కొవ్వొత్తు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.